శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వకర్మణే. విశ్వకర్మ సమారంభాం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. నమో విశ్వకర్మణే స ఉపాతస్మానన్యాన్ సోమపాన్ మన్యమానః ప్రాణస్స విద్వాంసభ్రేణ ధీరాయణశ్చక్రవాన్ మహిబద్ధ ఏషాం తం విశ్వకర్మన్నో ప్రముంచ స్వస్తయే భక్ష్యంతో న వసూన్యాన్ రో యానగ్నయో అన్వతప్యంత ధిష్ణ్యా ఇయం తేషామవ్య దృష్టే షష్ఠనస్తాం కృణోతు విశ్వకర్మ. ఏష దేవో విశ్వకర్మ మహాత్మా సదా జనానాగం హృదయ సన్నివిష్టః హృదా మనీషా మనసా బ్లికృప్తో యః ఏతద్విదురామృతాస్తే భవంతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. వందే విశ్వకర్మాణం వాంఛితార్థప్రదాయకం యశస్మరణమాత్రేణ విఘ్నా దూరా భవంతి. తచ్చంయోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జ్యాయాగుశ్చ పురుషః పాదోఽస్య విశ్వాభూతాని
వైశ్వకర్మ వైదిక త్రికాల సంధ్యావందన విధి మా గురువర్యులు బ్రహ్మశ్రీ కామరాడ మోహనాచార్యులు గారు స్థపతి వేదాధ్యాయన వారు ఈ త్రికాల సంధ్యావందనాన్ని ఋగ్వేదం నుంచి శుక్ర యజుర్వేదం నుంచి వారు కూర్పు చేసి వైశ్వకర్మ సంధ్యావందన విధిని పుస్తకాన్ని వారు పూర్తి చేయడం జరిగింది. మరి ఆ పుస్తకాన్ని మన పశ్చిమ గోదావరి జిల్లా వారి శిష్యులుగా నాకు ఈ పుస్తకాన్ని కూర్పు చేసి ముద్రణ చేయవలసిందిగా వారు మమ్మల్ని కానీ ఈ పుస్తకాన్ని కూర్పు చేశాం. ఈ యొక్క పుస్తకంలో భాష్యాన్ని అలాగే భాషని అక్షర దోషం లేకుండా పూర్తిగా సహకరించినటువంటి ప్రొఫెసర్ మాకు ఎండపల్లి పాండురంగాచార్యులు గారు వారు పూర్తిగా మాకు సహకారం చేశారు. అలాగే దీని ముద్రని మోహన్ పబ్లికేషన్స్ వారు రాజమండ్రి వారు దీన్ని ముద్రణ చేశారు. దీని స్పాన్సర్స్ అయితే లక్కో సత్యనారాయణ శర్మ అంటే నేను ఈ బుక్కి స్పాన్సర్ చేశాను. దగ్గరుండి అన్నీ కూడా చూసుకుని దీన్ని స్పాన్సర్ చేశాను. దీన్ని ఈ పుస్తకం గురించి ప్రొఫెసర్ ఎండపల్లి పాండురంగాచార్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా మా గురువర్యులు ఆచార్య డాక్టర్ మత్తే జయజీవితరాజు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గురుదేవులు ముఖ్యం మాకు, వారి ద్వారానే మేమంతా ముందుకు వచ్చాం, ముందుకు రాగలిగాం. వారు మత్తే జయజీవితరాజు గారు డిఎన్ఆర్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేశారు. ఆయన జాయిన్ అయ్యే సమయానికి మేము ఎంఏ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉన్నాం. ఆయన అలా ఎంఏ పాస్ అయిన వెంటనే కాలేజీలో చేరారు. ముఖ్యంగా వారికి మన సామాజిక వర్గానికి ఉన్న అనుబంధం ఏమిటంటే, మన సామాజిక వర్గంలో అత్యున్నతమైనటువంటి సాహితీవేత్త కొండూరు వీర రాఘవాచార్యులు గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన రాసినటువంటి పుస్తకాలు అన్నీ ఇన్ని కాదు, చాలా గొప్ప కృషి చేశారు మన జాతి ఔన్నత్యం కోసం. ఆయన రాసిన పుస్తకాలు అంతా ఇంత కాదు. వారి మీద వీరు పరిశోధన చేశారు. అది వారితో మనకున్నటువంటి అనుబంధం. వారు పిహెచ్డి గ్రంథం కొండూరు వీరరాఘవాచార్యులు గారి జీవిత చరిత్ర, వారి పుస్తకాల మీద పిహెచ్డి చేశారు. డాక్టరేట్ అవార్డు అయింది వారికి. వారు దాన్ని ప్రచురించారు కూడా. ప్రచురించిన తర్వాత పుస్తకాలు చాలా స్పీడ్గా అమ్ముడైపోయినాయి. మరి వారి దగ్గర కాపీ ఉన్నదో లేదో, ఉంటే మాకు అందరికీ కూడా మీరు అందజేయాలని కోరి ప్రార్థిస్తున్నాను. తప్పకుండా. అలాంటి గొప్ప వ్యక్తి మనకి ఇక్కడ వచ్చినందుకు మనకి మన సామాజిక వర్గం తరఫున వారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. అదేవిధంగా మా మిత్రులు గణపురం నుంచి కూడా వచ్చారు, వారికి కూడా స్వాగతం. ఈ పుస్తకం గురించి చెప్పాలంటే వారు చెప్పినట్టుగా కొంచెం 2-3 విషయాల్లో 2-3 నిమిషాల్లో చెప్పడానికి వీలు కాదు. కానీ భారతీయ సనాతన హిందూ ధర్మ పరిరక్షణకు ఈ పుస్తకం అత్యంత ఆవశ్యకం. ఎందుకంటే ఇలాంటి పుస్తకం మనకి చాలా ముఖ్యం. ముఖ్యంగా సృష్టికర్తలమైనటువంటి మనకి ఈ సంధ్యావందన క్రియ అనేది మొదటి నుంచి కూడా భారత పురాతనమైన కాలం నుంచి కూడా దీన్ని ఆచరించి ప్రబలం చేసింది విశ్వకర్మ వంశీయులే. అలాంటి విశ్వకర్మ వంశీయులకు సంబంధించినటువంటి ఈ వైశ్వకర్మణ త్రికాల సంధ్యా వందన విధిని మరి పుస్తక రూపంలో తీసుకురావడం, దాన్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే మనకి దీనివల్ల ఫలప్రాప్తి లభిస్తుంది అనేది ఈ పుస్తకంలో చాలా క్లియర్గా ఉన్నది. ఈ పుస్తకం మనకి సూర్యశక్తి వల్ల వచ్చేటువంటి ఆ భగవాన్ సూర్య భగవాన్ ప్రత్యక్ష దైవం. ఆయన కాలగమన విశేషాలను బట్టి 3 కాలాల్లో ఈ సంధ్యావందనం చేయాలని, దాన్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే మనకి దీనివల్ల ఫలితం ఏర్పడుతుంది అనేది ఈ పుస్తకంలో చాలా క్లియర్గా చాలా చక్కగా వివరించారు. అలాంటి ఈ పుస్తకాన్ని మనం అందరం కూడా తప్పనిసరిగా అనుసరించాలి. ఎందుకంటే మనం ఒక విశ్వబ్రాహ్మణ జాతిలో పుట్టి సృష్టికి మూల పురుషులైనటువంటి మనం దీన్ని అనుసరించి తర్వాతనే దీన్ని బ్రాహ్మణులు అనుసరించారు. ఇప్పుడు మనమే చేసాం ఇది. ఎప్పుడో చాలా కాలం నుంచి విశ్వకర్మ ఋగ్వేద కాలం నుంచి ఇది ఈ సంధ్యావందన విధి అనేది ఉన్నదని చెప్పి ఋగ్వేదంలో ఉన్నటువంటి కొటేషన్లు వీరు తీసుకొని చాలా చక్కగా పుస్తకాన్ని రాసుకొచ్చారు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా చదవండి. ఈ పుస్తకంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ పుస్తకాన్ని చేసి చూపిస్తేనే మిగతా వాళ్ళు దీన్ని అనుసరించి చేయడానికి చాలా ఉత్సాహంగా ఉంటుంది అన్నమాట. అందువల్ల మన అధ్యక్షుల వారు ఈ పుస్తకాన్ని ముందుకు తీసుకురావడానికి ఇంత శ్రమ పడ్డారు. వారే ఖచ్చితంగా దీన్ని మనకి అందరికీ ఏ విధంగా చేయాలని చేసి చూపిస్తూ పుస్తకాన్ని మన చేతుల చదివింపజేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. తర్వాత ఈ విధంగా మనం ప్రతి మండలంలోనూ ప్రతి విశ్వబ్రాహ్మణ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా, అంటే స్త్రీ పురుషులు కూడా చేయొచ్చండి ఇది, అందరూ కూడా దీన్ని అనుసరించేటట్టుగా మన వంతు మనం ప్రయత్నం చేద్దామని సభాముఖంగా మీ అందరినీ కోరి ప్రార్థిస్తూ ఈ చిన్న మాటలను అలా మాటలను విరమించుకుంటున్నాను. మీకు అందరికీ ధన్యవాదాలు.
చక్కగా వేదాల నుంచి దీన్ని తీసుకుని ఈ సంధ్యావందన విధిని మనకి అందించడం జరిగింది. మరి ఈ సంధ్యావందన విధిలో ఉన్నటువంటి మంత్రోచ్చరణ, మరి కరణ్య అంగన్య విన్యాసములు అన్నీ కూడా యోగాభ్యాసం, అలాగే పంచకర్మలను పంచముఖాలకు ఉద్భుతమైనటువంటి విశ్వకర్మ యొక్క అంశాలుగా మనం ఆ విశ్వకర్మని ఆవాహన చేసుకుని మన యొక్క లోపల ఉన్నటువంటి మన యొక్క శక్తిని ప్రేరేపించి యొక్క అనేకమైనటువంటి శిల్పాలనేంటి, అలాగే వేదాలనేంటి, వేదాధ్యాయాలనేంటి, అలాగే పంచవృత్తులలో ఉన్నటువంటి మనకి మను, మయ, త్వష్ట, స్వర్ణ, విశ్వకర్మ, శిల్పి, ఈ పంచకర్మలందరూ కూడా ఈ కర్మ చేయడానికి విశ్వకర్మ మనకు అందించినటువంటి ఈ యొక్క పనులని మనం చేసి శిల్పోత్తరంగా ఈ యొక్క ప్రపంచానికి అందివ్వడానికి మూలమైనటువంటి గ్రంథమే, ఆధారమే ఈ వైశ్వకర్మ త్రికాల సంధ్యావందన విధి. ఈ సంధ్యావందన విధిలో విశ్వకర్మని, ఇది గాయత్రి సవిత్రా మంత్రం అంటారు. ఈ సవిత్రా మంత్రాన్ని త్వష్ట బ్రహ్మ, త్వష్ట బ్రహ్మ అంటే విశ్వకర్మ, ప్రజాపతి, ప్రజాపతి అంటే విశ్వకర్మ. మనం గణపతి మంత్రం చదువుతాం. గణపతి అంటే వినాయకుడు కాదు, గణపతి అంటే విశ్వకర్మ. శివుడు కుమారుడు వినాయకుడు గణపతి కాదు. గణానాం ఆత్వాం గణపతిం హవమహే కవిం కవిం నాం ఉపనశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణానస్పతి నూతి సాధనం మహాగణాధిపతినే నమః. అంటే గణాలకు అధిపతి అయినటువంటి వాడు విశ్వకర్మ. గణాలకు అధిపతి అయిన వాడు వినాయకుడు కాదు, వినాయకుడు శివుడు కుమారుడు. ఎందుకంటే పార్వతీ కళ్యాణం జరిగేటప్పుడు ఈ గణపతి మంత్రం ఉంది, ఆ గణపతి మంత్రమే విశ్వకర్మ. అలాగే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, గురు బ్రహ్మ బ్రహ్మ, గురు విష్ణు విష్ణు, గురుదేవో మహేశ్వర అయిపోయారు ముగ్గురు. గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటే ఎవరు? విశ్వకర్మ. విశ్వకర్మను అందరూ కూడా ధ్యానించడమే. ఎందుకంటే ఈ విశ్వకర్మ సూక్తము, ఈ విశ్వకర్మ ధ్యానము, ఈ యొక్క సంధ్యావందనంలో ఆర్ఘ్య ప్రదాన తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అంటే అది విశ్వకర్మకి సవిత్రను వదులుతాం, ఆర్ఘ్యాన్ని వదులుతాం. ఆ విశ్వకర్మే సూర్య భగవానుడి యొక్క అంశ, ఆ విశ్వకర్మని యొక్క అంశమే సూర్య భగవానుడు. జగత్కి హిరణ్య గవ్యంగా మనకి వెలుతురిస్తున్నటువంటి సూర్య భగవానుడిని ఉదయించేటప్పుడు మనం ఆర్ఘ్యం వదిలి, ఈ యొక్క తర్పణాన్ని వదిలి, ఆర్ఘ్యాన్ని వదిలి మన యొక్క చేసే యొక్క సంధ్యావందనం వైశ్వకర్మణ త్రికాల సంధ్యావందనం. ఇది కేవలం వైశ్వకర్మలనే కాదు, మొత్తం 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 యావత్ భారత జాతి కూడా ఈ యొక్క విధానాన్ని అనుసరించి సంధ్యావందనం చేయడం ఆరోగ్యం, చాలా ఆరోగ్యం అనమాట. ఎందుకంటే ఇందులో పంచకర్మలను మనం ఆహ్వానిస్తాం. ఓం తస్నవితుమన్ బ్రహ్మాత్మే అంగుష్టాభ్యాం నమః, వరుణ్యేమై బ్రహ్మాత్మే తజ్జినేభ్యాం నమః, భర్గో దేవశతశ బ్రహ్మాత్మే మధ్యమాభ్యాం నమః, ధీమహి సి బ్రహ్మాత్మే అనామికాభ్యాం నమః, యో యోనో విశ్వతి బ్రహ్మాత్మే కనిష్ఠికాభ్యాం.
నమః ప్రచోదయాత్ పంచబ్రహ్మాత్మే కరతలకర పుష్యాభ్యాం నమః. ఓం తత్సవితు మను బ్రహ్మాత్మే హృదయాయ నమః. వరుణ్యే మై బ్రహ్మాత్మే శిరసాయ స్వాహ. భర్గో దేవ సుతష బ్రహ్మాత్మే శిఖాయ వాషట్ ధీమహి శిల్ బ్రహ్మాత్మే కవచం హోం యో యో న విశ్వత బ్రహ్మాత్మే నేత్రత్రయ వాషం ప్రచోదయ పంచబ్రహ్మాత్మనే అస్త్రాయ ఫట్ ఓం భర్భవ స్వహ అని ధ్యానం చేసేటప్పుడు పంచబ్రహ్మల్ని కూడా మనం ఆవాహన చేసుకుని, ఎందుకంటే మన శిల్పశాస్త్రం ఈ సంధ్యావందనం ఎందుకు చేయాలి, ఈ సంధ్యావందనం వల్ల విధి విధానాలు, దీనిలో ఉన్నటువంటి ఔన్నత్యం మనకి ఏ రకంగా ఇది శక్తినిస్తుంది అని చెప్పడానికి ఇప్పుడు ఈ పంచబ్రహ్మలను మనం ఆవాహన చేసుకుని, ఈ పంచబ్రహ్మలను మనం ఎందుకు ఆవాహన చేసుకుంటున్నామంటే వైశ్వకర్మలు, వైశ్వకర్మలు అంటే విశ్వబ్రాహ్మణులు. ఈ వైశ్వకర్మలు పంచబ్రహ్మలు ఆవాహన చేసుకునే ప్రతి పనిని కూడా ఈ యొక్క వైదిక త్రికాల సంధ్యావందన విధిని ఉదయాన్నే ఆచరించి అప్పుడే పనిని ప్రారంభించేవారు. ఈ పనిని ప్రారంభించి వైశ్వకర్మలు అంటే విశ్వబ్రాహ్మణు అంటే వేదాన్ని చదవాలి, శిల్పశాస్త్రాన్ని చదవాలి, అలాగే వాస్తు శాస్త్రాన్ని అనుగ్రహించాలి, అలాగే వేదాన్ని చదవాలి, మరి అలాగే జ్యోతిష శాస్త్రాన్ని చదవాలి. ఇన్ని చేసిన వాళ్లే స్థపతి. ఈ స్థపతి ఎందుకంటే ఒక వైశ్వకర్ముడు స్థపతి గుడి కట్టాలంటే అతనికి వేదం చదివి ఉండాలి, శిల్పశాస్త్రం చదివి ఉండాలి, ఆయువు కట్టగలగాలి, అలాగే వాస్తు తెలిసి ఉండాలి, అలాగే జ్యోతిష్ శాస్త్రం తెలిసి ఉండాలి, ఎట్ ఏ సేమ్ టైం శిల్పం చెక్కగలగాలి. ఇటువంటి పంచవృత్తుల్లో నిష్ణాతులైనటువంటి మన వైశ్వకర్మణలు అందించినటువంటిదే ఈ సంధ్యావందన విధి. ఈ సంధ్యావందన విధిని కాలక్రమేణా మన యొక్క ఆచార మనుగడలో ప్రస్తుత పరిస్థితుల్లో కాలాలతో పరిగెత్తే ఈ యొక్క సంపాదన, డబ్బు ఈ విషయంలో, చదువులు ఈ విషయంలో ఈ యొక్క సంధ్యావందన విధిని మరి మరుగున పడిపోతున్న తరుణంలో మా గురువర్యులు బ్రహ్మశ్రీ స్థపతి మరి తామాడ మోహన్ రావు శర్మ గారు వారు ఎంతో మన వాళ్ళ గురించి కృషి చేస్తూ వైశ్వకర్మల గురించి, వైశ్వకర్మ ఇతరుల గురించి కూడా వారు కృషి చేస్తూ మరి త్రికాల విశ్వకర్మ సంధ్యావందన విధిని ఆయన కూర్చి దీన్ని దేశవ్యాప్తంగా మన వాళ్ళకి దీన్ని అందించి మన వాళ్ళని చైతన్యపరిచి, ఎందుకంటే ఈ సంధ్యావందనం చేస్తే చక్కటి ఆరోగ్యం, ప్రశాంతమైనటువంటి జీవితం, అలాగే షట్ చక్రాలని మరి ఉత్తేజపరిచేటువంటి ఈ యొక్క ధ్యానం అన్నీ కూడా ఈ సంధ్యావందనంలోను, ఈ గాయత్రి అంటే సవితా మంత్రంలో కూడా ఈ యొక్క సంధ్యావందనంలో ఉంటాయి. ఈ సంధ్యావందనం గురించి మరి అలాగే ఈ విశ్వకర్మ భగవాన్ని కూడా, ఈ విశ్వకర్మ భగవాన్ని గురించి కూడా స్థపతి సిద్ధలింగప్పాచార్యులు వారు వారి యొక్క మైసూర్ మహారాజ్ ప్యాలెస్ యొక్క ఆస్థాన శిల్పి జ్యోతిష శాస్త్రులైనటువంటి వైశ్వకర్మ సిద్ధలింగప్పాచార్యులు గారు ఈ యొక్క విశ్వకర్మని అతని యొక్క ధ్యానంలో రచించుకున్నటువంటి ఈ యొక్క విశ్వకర్మ. విశ్వకర్మకి రూపం లేదు, అతని లింగ రూపుడు. ఇది ధ్యానం చేసి అతను దీన్ని శిల్పం చెక్కి అతను ధ్యానంలో చెప్తున్నాడు చూడండి. ఇతను ఓం నమో విశ్వకర్మణే తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. విశ్వకర్మ చెప్తున్నాడు చూడండి. పంచవక్తం జటాధారం పంచాదశ విలోచనం సజ్జాజాతానం శ్వేతం వామదేవ కృష్ణకం అఘోరం రక్తవర్ణం తత్పురుషం పీతవర్ణకం ఈశానాం శ్యామవర్ణంచ శరీరం హేమవర్ణకం దశబాహుం మహాకాయం కర్ణకుండల శోభితం పీతాంబరధరం దేవం నాగయజ్ఞోపవేతం రుద్రాక్షహారమాల సంయుక్త వ్యాఘ్ర చర్మోత్తరీయకం అక్షమాలాబ్జ నాగేంద్ర శూలాయుధ పినాకినం వీణాం డమరకం శంఖచక్రం కరాన్వితం దేవం దేవం మహాదేవం విశ్వకర్మ మవ్యయం ప్రాక్ దక్షిణ ప్రతీచోదో ఊర్ధ్వక్త్ర జగద్గురుం నమస్కురోమ్యహం భక్త్యా భుక్తి ముక్తి ప్రదాయకం. ఇదంతా విశ్వకర్మ వర్ణన. విశ్వకర్మ ఎన్ని ముఖాలతో ఉన్నాడు, విశ్వకర్మ ఎన్ని రంగులతో ఉన్నాడు, విశ్వకర్మ ఏ యొక్క ఆభరణాలు ధరించి ఉన్నాడు అనేటి సిద్ధలింగప్పాచార్య వారు రచించినటువంటి ఈ యొక్క విశ్వకర్మ చిత్రం అనేది. మరి ఈ యొక్క సంధ్యావందన విధిని గురుముఖం ద్వారా, ఎందుకంటే ఇది చదివితే రాదు, ఇది ఖచ్చితంగా కరన్యాస అంగన్యాసములతో చేసి అలాగే ఈ యొక్క మంత్రోచ్చారణ కూడా అనుదాత్త ఉదాత్త స్వరముల చేత దీన్ని అభ్యసించాల్సిన అవసరం ఉంది. అలా దీని గురించి శిక్షణా తరగతులు కూడా పెడుతున్నామండి. అలాగే శిక్షణా తరగతుల్లో ఒకవేళ వచ్చిన వాళ్ళు తప్పకుండా వస్తే మన భీమవరంలో కూడా క్లాసులు పెడదాం. మరి ఇక్కడ మా శ్రీనివాస మరి మన సీనియర్ నాయకులు ఉన్నారు. అయ్యా
నమస్కారం రండి, నమస్కారం రండి.
మరి ఈ యొక్క శిక్షణా తరగతులు కూడా ఏర్పాటు చేసి దీని విధానం ఏంటంటే వైశ్వకర్మణ వైదిక సదాచార సాంప్రదాయాన్ని పునర్ప్రతిష్ఠించాలనేటువంటి సంకల్పం.
నమో విశ్వకర్మణే Sanatana Vaidika Gnanam అనే పబ్లికేషన్ పేరుతో వైశ్వకర్మణ త్రికాల సంధ్యావందన విధి అనే అమూల్యమైన గ్రంథరత్నాన్ని మా శిష్యులు బ్రహ్మశ్రీ లక్కోజు సత్యనారాయణ శర్మ గారు ఆదరణతో ముందుకు వచ్చి ముద్రణ చేసి ఖర్చు వెచ్చములు భరించి లోకార్పణ చేశారు. అందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమో విశ్వకర్మణే.